ఇంకొక పక్కన ఎంత ఫేక్ అంటే ఈరోజు జగన్ సిపిఎస్
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న, దాని గురించి పక్కన పెట్టేసి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తునికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు దయ వల్ల ఖచ్చితంగా సిపిఎస్ ను రద్దు చేస్తాం, మళ్ళీ ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లులు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా. ఆ ప్రతి ఉద్యోగస్తునికి చెప్తా ఉన్నా, వాళ్ళకు రావాల్సినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా, ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నా.
చూసారా? వారం ఈయన ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశాడు? ఎప్పుడు? మే ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిది. మే ముప్పై రెండు వేల పంతొమ్మిది. ఎన్ని వారాలైనాయి ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ సీఎం? Answer that. అంటే నీ అజ్ఞానం, నీ చేతగాంతనం, నీ నీ మోసపూరితమైనతనం, ఇట్లనే నువ్వు దొంగ లెక్కలు రాసుకున్నావు. నీ రికార్డ్స్లో కూడా రాసి అడ్డంగా దొరికావు. దానికి ఎదురుదాడి చేస్తున్న వాళ్ళు పెట్టారు, వీళ్ళు పెట్టారని. ఇదే నువ్వు చేసే పని. ఆ రోజు అంత ఈజీగా చెప్పేసావే వారంలో చేసేస్తానని. అంటే స్టడీ చేసావా, లేకపోతే మోసం చేయాలనుకొని చేసావా? నాకు దీన్ని బట్టి చూస్తే నువ్వు మాట తప్పావా లేదా, మడమ తిప్పావా లేదా? ఇది గాలి మాటలు అవునా కాదా? నువ్వు ఫేక్ సీఎం అవునా కాదా? ఎన్ని డిఏలు ఇచ్చారు? ఎందుకు ఇవ్వలేదు? ఎంతమందికి జీతాలు ఇవ్వడం లేదు? Answer this. Contract employees అందరినీ పర్మనెంట్ చేస్తా అని చెప్పారు కదా. నువ్వు మీ వాలంటీర్ని ఒక రెండు లక్షల యాభై వేలు వేసుకొని సంఖ ఎగరేసు శంకలెగరేసుకుంటూ మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి ఒకటి రెండు కాదు, చాలా దుర్మార్గం చేస్తున్నారు.